Hi friends, welcome to Government Jobs F M. అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల కోసం అవసరమైన current affairs, general knowledge questions quiz కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. February second two thousand nineteen current affairs. ఏ కమిటీ వీడియోకాన్ గ్రూప్నకు రుణాల వివాదంపై చందా కోచర్ను దోషిగా ప్రకటించింది? Options: Srikrishna committee, B Vaghela, C Ratan, D ఏది కాదు. Answer A Srikrishna committee. Videocon గ్రూప్నకు రుణాల వివాదంపై విచారణ జరిపిన జస్టిస్ జిఎన్ శ్రీకృష్ణ కమిటీ ఈ వ్యవహారంలో ప్రైవేట్ రంగ ఐసిఐసిఐ బ్యాంక్ మాజీ చందా కోచర్ను దోషిగా తేల్చింది. శ్రీకృష్ణ కమిటీని రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో వేశారు. ఏ దేశ రాజధానిలో గాంధీజీ విగ్రహాన్ని తొలగించారు? Options: A Ghana, B Libya, C Sudan, D దక్షిణాఫ్రికా. Answer A Ghana. Ghana రాజధాని ఆక్రాలోని యూనివర్సిటీ ఆఫ్ ఘానా క్యాంపస్లో ఉన్న మహాత్మా గాంధీ విగ్రహాన్ని తొలగించారు. నల్లజాతి ఆఫ్రికన్ల కన్నా భారతీయులు గొప్పవారు అంటూ గాంధీ జాత్యహంకార వ్యాఖ్యలు చేశారని అధ్యాపకులు అభ్యంతరాలు లేవనెత్తారు. దీంతో ఈ విగ్రహాన్ని తొలగించారు. భారత కరెన్సీ ప్రతిపాదనను తిరస్కరించిన దేశం ఏది? Options: A Russia, B China, C Sri Lanka, D ఏది కాదు. Answer B China. రెండు దేశాల మధ్య వాణిజ్యాన్ని స్థానిక కరెన్సీలోనే చేపడదామని భారత్ ప్రతిపాదనను చైనా తిరస్కరించింది. చైనాతో పెరిగిపోతున్న వాణిజ్య లోటును భర్తీ చేయాలన్న ఉద్దేశంతో భారత్ ఈ ప్రతిపాదన తీసుకొచ్చింది. జీఎస్టీ వసూళ్లు ఎన్ని లక్షల కోట్లు దాటింది అని కేంద్రం ప్రకటించింది? ఆప్షన్స్: ఏ ఒక లక్ష కోట్లు, బి రెండు లక్షల కోట్లు, సి మూడు లక్షల కోట్లు, డి ఐదు లక్షల కోట్లు. ఆన్సర్ ఏ ఒక లక్ష కోట్లు. జీఎస్టీ వసూళ్లు లక్ష కోట్లు దాటినట్లుగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ప్రస్తుత సంవత్సరం జీఎస్టీ వృద్ధి రేటు భారీగా నమోదైందని ఆర్థిక మంత్రిత్వ శాఖ తెలియజేసింది. ఉప్పు సత్యాగ్రహ స్మారకంను నరేంద్ర మోదీ ఏ రాష్ట్రంలో ప్రారంభించారు? Options: A Gujarat, B Maharashtra, C Odisha, D Uttar Pradesh. Answer A Gujarat. ఉప్పు సత్యాగ్రహ స్మారకం ప్రారంభం జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా గుజరాత్లోని సప్సరీ జిల్లాలోని దండిలో ఏర్పాటు చేసిన జాతీయ ఉప్పు సత్యాగ్రహ స్మారకం మ్యూజియంను ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. గాంధీ దండియాత్ర ఉప్పు సత్యాగ్రహం సందర్భంగా ఈ స్మారకాన్ని ప్రారంభించారు.
మాల్దీవుల్లో భారత రాయబారిగా ఎవరిని నియమించారు? Options A Sanjay Sudhir, B Biswarao, C Vimaladityam, D ఏది కాదు. ఆన్సర్ ఏ సంజయ్ సుధీర్. మాల్దీవుల్లో భారత రాయబారిగా సంజయ్ సుధీర్ను నియమించారు. ప్రస్తుతం మాల్దీవుల అధ్యక్షుడిగా ఇబ్రహీం మహ్మద్ సోలిహ్ ఉన్నారు. విరాట్ కోహ్లీకి ఎన్ని అంతర్జాతీయ క్రికెట్ అవార్డులు లభించాయి? ఆప్షన్స్ ఏ నాలుగు, బి రెండు, సి ఒకటి, డి మూడు. ఆన్సర్ డి మూడు. భారత క్రికెట్ జట్టు కెప్టెన్ విరాట్ కోహ్లీకి మూడు ఐసీసీ అవార్డులు లభించాయి. అంతర్జాతీయ క్రికెట్ మండలి వార్షిక పురస్కారాలు ప్రకటించింది. కోహ్లీని I C C cricketer of the year వరుసగా రెండో ఏడాది వరించింది. మహారాష్ట్ర ప్రభుత్వం వేటి నివారణకు ప్రత్యేక కార్యక్రమంను ప్రారంభించింది? ఆప్షన్స్ ఏ శిశు మరణాలు, బి ప్రసూతి మరణాలు, సి వృద్ధుల మరణాలు, డి ఏది కాదు. ఆన్సర్ ఏ శిశు మరణాలు. మహారాష్ట్ర ప్రభుత్వం శిశు మరణాల రేటును తగ్గించే ప్రయత్నంలో శిశువుల సంరక్షణ సామాగ్రి పంపిణీ చేయడం ప్రారంభించింది. ఈ పథకం మొదటి బిడ్డకు మాత్రమే వర్తిస్తుంది. వీటి కోసం ఒక కిట్ను తయారు చేసింది. ఏపీలో ఏ జిల్లాలో Institute of Driving and Traffic Research I T D R ఏర్పాటు చేశారు? Options A Chittoor, B Kadapa, C Krishna, D Anantapuram. Answer A Chittoor. ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో Institute of Driving and Traffic Research I T D A కేంద్రం ఏర్పాటు చేసింది. ఐటీడీఆర్ కేంద్రం ఏర్పాటుకు తిరుపతి చెన్నై జాతీయ రహదారిపై పదిహేను ఎకరాల స్థలాన్ని రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. వరల్డ్ లెప్రసీ ఎరాడికేషన్ డేగా ఏ రోజున జరుపుకుంటారు? ఆప్షన్స్ ఏ ఫిబ్రవరి ఇరవై, బి జనవరి ముప్పై, సి మే ఇరవై ఐదు, డి జూన్ ఇరవై. ఆన్సర్ బి ప్రపంచ కుష్ఠవ్యాధి నిర్మూలన దినోత్సవంగా జనవరి ముప్పైవ తేదీని జరుపుతారు. సో ఫ్రెండ్స్, మరిన్ని లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ క్విజ్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కనిపిస్తున్న ఈ నెంబర్ని సేవ్ చేసుకొని యాడ్ మీ అని మొబైల్కి మెసేజ్ చేసి మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి మరిన్ని అప్డేట్స్ని మొబైల్ ద్వారా పొందగలరు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.